Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి Georgette జరీ వీవింగ్ సారీస్ అండి. బ్రాసో కాంబినేషన్తో వస్తున్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది స్కై బ్లూ కలర్ అండి. పింక్ బోర్డర్తో వస్తుంది. ఈ విధంగా పింక్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా sky blue design and flower కాంబినేషన్తో చాలా చాలా లుకింగ్గా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు అన్ని పండగలే కాబట్టి చాలా బాగుంటాయి. కాంబినేషన్ కానీ కలర్స్ కానీ ఫంక్షన్లకి పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి పర్పుల్ స్కై బ్లూ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి వీడియోస్ అనేది, ఎందుకంటే మన ఛానల్లో ఏ రోజుకి ఆ రోజు కూడా న్యూ మోడల్స్ అనేది బెస్ట్ ఆఫర్స్ రావడం జరుగుతుంది. అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీటి కాస్ట్ ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే. Thanks for watching friends. ఏదైనా next please subscribe my channel.